అన్నా ఇలారా.
చెప్పండి సార్.
ఆ వెళ్ళేది మహేష్ తన వైఫే కదా?
అవును సార్.
ఆ బండి వాళ్ళది కాదనుకుంటానే.
నాకేం తెలుస్తుంది సార్.
Thank you.
మీరు బాబుని అర్జెంటుగా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి.
సరే డాక్టర్.
ఆ స్క్రూ డ్రైవర్ బాగా దిగిపోయినట్టుంది. అది వేరే కాంప్లికేషన్ అయ్యి లోపల ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. నాకు తెలిసి అలా ఏం జరగదు.
అయ్యో, ఏమంటున్నారు?
అయినా రిస్క్ తీసుకోవడం ఎందుకు? తొందరగా తీసుకెళ్ళండి.
ఎంత అవుతుంది డాక్టర్?
అక్కడ ఎంత అవుద్ది నేను ఎలా చెప్తానమ్మా, తొందరగా తీసుకెళ్ళండి, నేను ఫోన్ చేసి చెప్తాను, వెళ్ళండి.
అయ్యో సరే. మీనాక్షి, సూర్యం చూసుకో, ఇప్పుడే వస్తాను.
లీలా లీలా,
సేటు కొట్టు దాకా వెళ్ళొస్తాను.
హలో, నేను జిఆర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ బాలాజీని మాట్లాడుతున్నాను.
ఏమైంది మీనాక్షి? నా కొడుకు ఏమైంది?
కోపంగా స్క్రూ డ్రైవర్ తీసుకుని పరిగెత్తుకుని వచ్చాడు.
నాకు అర్థమైంది. నేను ఏ విషయం కోసం అయితే సూసైడ్ చేసుకోవాలనుకున్నానో నా కొడుకు కూడా దానికోసం ఈ పని చేస్తుంటాడు.
ఏమైందో తెలియదు.
కాస్త సాయం పట్టు త్వరగా.
ఆగు రాజశేఖర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, లీలను కూడా రాని.
నేను దానికోసం ఎందుకు వెయిట్ చేయాలి? తల్లి అది పాపాత్మురాలు, పాపాత్మురాలు.
ఏంటిది? వాడిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని డాక్టర్ గారు చెప్పారు.
నా దేవుడి కంటే గొప్పోళ్ళ ఈ డాక్టర్లు. నా దేవుడి ఆశీర్వాదంతో ఎంతో మంది ప్రాణాల్ని కాపాడాను. నా కొడుకు ప్రాణాన్ని కూడా కాపాడుకుంటాను.
వదులు రాజశేఖర్, వదులు. నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీల్లేదు.
దేవుని నమ్మండి, ఆ దేవదూతను నమ్మండి. దేవుడా, నా బిడ్డను కాపాడు. నువ్వొక్కడివే నా బిడ్డను కాపాడగలవు. దేవుడా, నేను నమ్ముకున్న దేవుడా, ఈ బిడ్డను కాపాడు తండ్రి, నా బిడ్డను కాపాడు తండ్రి.
వద్దు రాజశేఖర్, ఆగు, ఆగమని చెప్తున్నానా?
ఈ బిడ్డ కూడా నీ బిడ్డ లాంటి వాడే. నా బిడ్డను కాపాడు తండ్రి.
లీలను రాని. వద్దు రాజశేఖర్, వద్దు. నా మాట విను రాజశేఖర్, నా మాట విను.
జీవులందరికీ ఆ దేవుడొక్కడే, ప్రపంచానికి దేవుడొక్కడే.
అయ్యో రాజశేఖర్, నువ్వు చేస్తున్న పనేంటి?
నా పేరు రాజశేఖర్ కాదు, ఆశీర్వాదం.
ఆగు రాజశేఖర్, ఆగు.
ఆ దేవుడి ఆశీర్వాదాన్ని నేను.
రాజశేఖర్, వాడిని హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళు.
సునామీలో ఆ దేవుడు రక్షించిన ఆశీర్వాదాన్ని నేను. దేవుడా, అందరినీ కాపాడు, ఈ జనులందరినీ కాపాడు.
రాజశేఖర్, లీలా వచ్చే వరకు నా ఆగు రాజశేఖర్, ఆగు, ఆగమంటుంటే.
మీనాక్షి, ఏమైంది?
లీలా, రాజశేఖర్ వచ్చి సూర్యుని తీసుకెళ్లిపోయాడు.
అయ్యో, ఏ హాస్పిటల్?
హాస్పిటల్ కాదు, చర్చికి.
అయ్యో, ఈ పిచ్చోడు జీవితంలో మారడు. వెళ్దాం పద. అయ్యో, ఈ ఆటో అతనేడి? అక్క, ఈ ఆటో అతనేడి? వచ్చాడు. అన్నా, త్వరగా పోనీ, త్వరగా.
దేవుడా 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 కాపాడు దేవుడా
అయ్యా, నా బిడ్డను తీసుకొచ్చి నీ పాదాల చెంత ఉంచాను. నీ పాదాల చెంత ఉన్న నా బిడ్డను కాపాడే రక్షకుడు నువ్వే ప్రభు. నీ అద్భుత ఆశీర్వాదాన్ని నా బిడ్డపై చూపించు ప్రభు. నీ కరుణ నా బిడ్డపై ప్రసరించు కరుణామయ్యా. నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సర్వమయ్యా దేవా మాకు.
దేవుడా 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 కాపాడు.
నీవే నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే
తలుపు తీయి. నా బిడ్డ నాకు ఇవ్వయ్యా ప్లీజ్. వాడి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. రాజశేఖర్!
లీలా, నీ కొడుక్కి తగ్గిపోతుంది.
ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం,
రామస్వామి, నా బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు.
లక్ష మంది చనిపోయిన
నీవే సత్యం, నీవే జీవం,
వాడిని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
సునామీలో ఆ దేవుడు ఒక్కడిని
నీవే ధర్మం, నీవే సత్యం,
మూఢనమ్మకాలు ప్రాణాలు
మాత్రమే
నీవే జీవం,
పోయాయి. నా
కాపాడాడు.
నీవే ధర్మం.
బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు రామస్వామి.
అతనే ఆశీర్వాదం. అతని వల్ల నయం కానిదేదీ లేదు.
నీ ఉపన్యాసాలు ఆపి తలుపు తీ రామస్వామి.
తన కొడుకుని తనే రక్షించుకుంటాడు.
నా బిడ్డ నాకు కావాలి,
నిన్ను విశ్వసించని వాళ్లను క్షమించు దేవుడా, నిన్ను విశ్వసించిన వాళ్లను రక్షించు దేవా.
తీసుకెళ్ళాలి. రాజశేఖర్,
నమ్మకానికే నమ్మకానివి నువ్వు.
నాకు ఇవ్వు.
నేను నమ్మిన నమ్మకానివి నువ్వు.
రామస్వామి, తలుపు తీ.
ఆరు నెలల క్రితం నువ్వు నడవలేకపోయావు.
అయ్యో, తలుపు తీయండి అయ్యా.
ఆశీర్వాదం వేడుకోవడంతో నువ్వు నడవగలుగుతున్నావు, బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నావు.
రామస్వామి, నా బిడ్డ నాకు కావాలి, త్వరగా. వాడిని నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను.
పరలోక ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను, నీ దయలేనిదే మేమంతా
రాజశేఖర్,
నువ్వింకా ఆశీర్వాదాన్ని నమ్ముతున్నట్టు
లేమయ్యా.
రాజశేఖర్,
లేదు. ఈ ప్రపంచంలో అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే ఆ దేవుడి మీద మేమంతా పెట్టుకున్న నమ్మకమే.
అయ్యో, నీకు చేతులెత్తి మొక్కుతాను, తలుపు తీ రామస్వామి.
నమ్ముకోలీలా, నువ్వు చేసిన పాపానికి ప్రాయచిత్తం వేడుకో.
రామస్వామి, తలుపు తీ. నేనే పాపము చేయలేదు రామస్వామి. మీనాక్షి, కౌన్సిలర్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
చేశాను, వస్తున్నారు.
నీ గాయముల ముందు ఈ గాయం ఎంత, నీ కష్టముల ముందు ఈ కష్టం ఎంత. తొలగించు దేవా, తొలగించు. ఆ దేవుడే అద్భుతం.
కంగారు పడకు, నీ బిడ్డకేమీ అన్యాయం జరగదు.
ఆ అద్భుతమై నిన్ను కాపాడుతుంది.
నా బిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తలుపు తెరు రాజశేఖర్.
ఓ దేవుడా, ఈ బిడ్డను కాపాడు తండ్రి. అద్భుతాన్ని సృష్టించి ఆదుకో దేవా.
మర్యాదగా తలుపు తీయండి.
నీ కొడుక్కి నయమవుతుంది, నువ్వేం కంగారు పడకమ్మా.
రాజశేఖర్, తలుపు తెరు రామస్వామి.
ఆశీర్వాదం నయం చేస్తాడు.
రాజశేఖర్,
దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో, నిన్ను కోరి తిని శరణేడి తిని మము కాపాడు కరుణామయుడా.
నా బిడ్డని నాకు ఇవ్వండి,
దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో, దైవం ఒకడే ఇలలో,
తలుపు తీయండి. నా బిడ్డను నాకు ఇప్పించండి సార్.
కంగారు పడకమ్మా, కంగారు పడకు, నేను వచ్చేసానుగా. ఏవయ్యా రామస్వామి?
విడనాడకు కలలో, నిన్ను
ఓయ్, ఎవరయ్యా నువ్వు?
ఏ కౌన్సిలర్ వచ్చాడయ్యా.
కోరి తిని శరణేడి తిని.
ఆశీర్వాదం, కౌన్సిలర్ గారు వచ్చారు.
ఏ రామస్వామి, ముందు తలుపు తీవయ్యా.
మా దేవుడి దగ్గర మీ రాజకీయాలు పనిచేయవు. ఇక్కడ పవర్కి పని లేదు, వెళ్ళిపోండి.
దేవుడా, నా బిడ్డను కాపాడు తండ్రి.
మనం ఓ పది నిమిషాలు టైం ఇచ్చి చూద్దామమ్మా. లోపల అతను ప్రేయర్ చేస్తానంటున్నాడు.
నా బిడ్డ చావు బతుకులో ఉంటే ఆగమంటారేంటి?
నీ బాధ నాకు అర్థమైందమ్మా, ఉండు. ఇదిగో రామస్వామి, రామస్వామి, లాస్ట్ టైము కాళ్ళు ఎరగొట్టి వదిలేశారు. ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేస్తే కాళ్ళు నరాలు కూడా పీకేస్తారు.
దేవుడా, దేవుడా, నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపరి.
ఫోన్ చేయమంటావా? రాస్కేల్, తలుపు తీ.
అయ్యో,
దేవుడా, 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 నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపరి.
రండయ్యా.
అమ్మ నువ్వు ఉండు. రే నువ్వు రారా.
దేవుడా, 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 నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపరి.
బాబు నువ్వు కూడా రా.
మీనాక్షి రా.
రండి రండి రండి, మీరు తీసుకెళ్ళండి త్వరగా త్వరగా.
అయ్యయ్యయ్యా,
అయ్యో
యో,
ఈ ఒక్క విషయంలో అడ్డు
సూరి,
ఈ విషయంలో నువ్వేం చెప్పినా నేను విన్నావు.
రాకండి అయ్యా. దేవుడు నా బిడ్డను కాపాడుతాడయ్యా.
సూరి, లేపండి
చాలు చాలు, ఇంకా
నా బిడ్డను నేను రక్షించుకుంటానయ్యా.
లేపండి,
నువ్వు ఆగవయ్యా, ఆగు.
దయచేసి అడ్డు రాకండి అయ్యా.
ఏయ్ నువ్వు ఆగు.
చెప్పేది వినండి అయ్యా. దేవుడు నా బిడ్డను కాపాడతాడు.
ఏయ్ మీరు తీసుకురండి త్వరగా.
నా దేవుడు కోరుకున్నది ఇవ్వడమే కాదయ్యా,
త్వరగా పదండి, త్వరగా.
అవన్నీ మాకు తెలుసులేవయ్యా, మేము చూసుకుంటాం.
కోపం తెప్పిస్తే క్షమించడు. దయచేసి ఊరుకోండి అయ్యా.
నీ పిచ్చితో మమ్మల్ని చంపుతున్నావు.
నా బిడ్డని కాపాడుకుంటానయ్యా. నా బిడ్డను తీసుకెళ్ళకండి.
వెళ్ళవయ్యా, వెళ్ళు చాలు. ఏయ్ మీరు తీసుకురండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా దేవుడే నా బిడ్డ ప్రాణాలు కాపాడతాడు.
మీనాక్షి,
ఎక్కడికి తీసుకెళ్ళకండి, ఇక్కడే ఉంచండి.
మనం త్వరగా వెళ్ళాలి, పదండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా బిడ్డని ఇక్కడ పెట్టి ప్రార్థించుకోవాలి.
ఏయ్ ఇంకేంట్రా చూస్తున్నారు, వెళ్ళండి.
హాస్పిటల్ కాదు. హాస్పిటల్లో డాక్టర్లు నా బిడ్డను ఏమీ చేయలేరు.
ఆగవయ్యా, ఆలస్యం చేస్తే పిల్లాడి ప్రాణానికి ప్రమాదం.
దేవుడే నా బిడ్డను రక్షించగలడు.
త్వరగా తీసుకెళ్ళండి.
ఇక్కడే ప్రార్థన చేసుకోవాలి. నా దేవుడే నా బిడ్డను రక్షించగలడు.
పాపాత్ములకి ఇక్కడ స్థానం లేదు.
చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఆ దేవుడు మిమ్మల్ని క్షమించండి.
వెళ్ళండి
నా బిడ్డను ఎక్కడికి తీసుకెళ్ళకండి.
వెళ్ళండి వెళ్ళండి. ఏయ్, ఇంతమంది చెప్తుంటే అర్థం కావట్లేదు నీకు? ఎచ్చనాయాల ఓ.
ఈ పాపలు క్షమించు తండ్రి. నీ బిడ్డగా అడుగుతున్నాను, నా బిడ్డని కాపాడు, నా బిడ్డని కాపాడు తండ్రి.
ఈ మ్యాటర్ అందరికీ షేర్ చేస్తే అన్న వాల్యూ బాగా పెరిగిపోతుంది. అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం.
నీ చేయివాడ జాగలంతా తుడిచే. ఏం తెలియనట్టు అట్లనే వచ్చాయి. పవి పవి రా,
ఏమైంది
జల్దిరా జల్దిరా రా,
చెప్పు. అరే ఏమైంది
నేను చెప్తా కదా, పండకు.
ఏమైందని అడుగుతున్నానుగా.
Fuck fuck fuck. పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక ప్రతి ఒక్కడు వీధవతల సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఆ కెమెరాలు పనిచేస్తే లేదో కూడా తెలియదు. వాళ్ళు మాత్రం పతితులు లెక్క, మిగతా వాళ్ళందరూ దొంగ నా కొడుకు లెక్క. ఏం సమాజమో ఏం జనాలు, బట్టే బాజగాళ్ళు. ఇదంతా నువ్వు కొవ్వెక్కి కొట్టుకున్నట్లు వచ్చింది.
నే చేసిన తప్పని ఒప్పుకున్నాను కదా, ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతావు? నువ్వు డివోర్స్ అడిగావు, దానికి కూడా ఓకే అన్నాను కదా.
నువ్వు చేసిన పనికి ముక్కలు ముక్కలుగా కట్ చేయాలనిపిస్తుంది.
ప్లీజ్, కోపంతో తీసుకున్న నిర్ణయాలు వర్కౌట్ అవ్వవు. ఇలాంటప్పుడు తప్పు చేసి దొరికిపోతే ఆ పాపం కూడా నాదే. నేను చేసిన దానికి నువ్వెందుకు కష్టపడాలి? ప్లీజ్, నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పి. నువ్వు తిట్టు, నేను తిడతాను, జస్ట్ క్లియర్ అయిపోతాం.
నిన్ను చూస్తుంటేనే ఒళ్ళు రగిలిపోతుంది. నువ్వు చేసింది మామూలు తప్ప. ఏం తిట్టాలే, ఏం చెప్పాలి?
పర్వాలేదు, చెప్పు.
ఎవరితో చెప్పుకోమంటావు? చెప్పుకుంటే నా ఇజ్జతే పోతుంది.
పోనీ మీ ఫ్రెండ్స్కి చెప్పి. ఒక ప్రాణం పోయింది, మనం దాచినా తాగదు.
ఏయ్, సతీ సావిత్రి లెక్క మాట్లాడికే. బయట చెప్పుకునే మంచి పని చేసిన అనుకుంటున్నావా నువ్వు?
నీళ్ళు.
తెలుసులే. ఈ మావా, నా పెన్లా ఉంది కదా, అదొక నేసుకునేసిద్దిరా. అది కూడా ఏడా, నా ఇంట్లోనే, నా బెడ్రూమ్లోనే. నేను యాక్టింగ్ క్లాస్కి పోయొచ్చే రెండు గంటల లోపు మ్యాటర్ కానిచ్చేసిందిరా. అసలు వీళ్ళకి మనసు ఎట్లా ఒప్పుకుంటుందిరా? మావ, మనం కాలేజీ రోజుల్లో విన్నాం కదా, నలుగురు అమ్మాయిలు కలిసి ఒక సెక్యూరిటీ గార్డ్ని వేసుకుని చంపేసిండ్రని. డెఫినెట్ గా నా పిల్ల మా గ్రూప్ లో ఒక కథ అయి ఉంటదిరా మావా. ఈ కథనే ఒక సినిమా లెక్క తీస్తే సూపర్ హిట్ అయిపోతుందిరా. దాని పేరేందో తెలుసా? షాటుకొచ్చి చచ్చిపోదా. ఆ సినిమాలో ఒక పాట కూడా ఉంటుందిరా, తాళి కట్టినోడు లేడు తలుపు తీసి ఉంచుతారా.
నీకిప్పుడు ఓకేనా మహేష్?
ఏంది ఓకేనా? ఇప్పుడే కదా స్టార్ట్ చేసిన, బండి దిగి బయటిపో. బయట మస్తు మంది ఎంజాయ్ చేస్తారు కదా, నాలాంటి మంచి నా కొడుకులకి ఎందుకురా ఈ కష్టాలు? వాడు ప్రాణం తీసుకుంటూ అది లైట్ తీసుకుంది, మధ్యలో నేను టెన్షన్ పడుతున్నానే. Fucking my life.
Sorry, నేను తప్పదాగా నీ గురించి ఎక్కువ మాట్లాడినా.
ఆహా, డ్రైవింగ్ చేయగలవా? ఎందుకంటే మందు కొట్టున్నావు కదా.
నేను ఎప్పుడు ఒకటే లెక్కుంటా.
నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
అమ్మాయిని.
నీకు మళ్ళీ మీసం వస్తుందా?
ఏ ఇలా బాలేదా?
బాగుంది, ఇది కూడా బాగుంది. అవును, నిన్నెవరు ఇలా మార్చేశారు?
డాక్టరు.
నువ్వు తిట్టలేదా?
చచ్చా, నేనే కావాలని అడిగాను. ఆడదానిగా అవ్వాలనిపించింది, అయిపోయాను. చూడు, చీర కట్టుకున్నానా? నాకు ఇందులోనే ఎంతో బాగుంది.
ఇన్నాళ్ళు నువ్వెక్కడున్నావు?
బాంబేలో.
అక్కడేం చేసావు?
ఏం లేదు.
మరి తినడానికి డబ్బులు?
షాపుల ముందుకెళ్ళి చప్పట్లు కొడతాం, ఆశీర్వాదం ఇస్తాం, అప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తారు.
నిజంగానా?
నిజంరా నాన్న, నీకు చూపించమంటావా?
ఏ సూపర్ నానా, సూపర్. నేను నీలాగా మారిపోతానా?
తెలీదు రాజాబాబు, పదేళ్ల క్రితం నేను ఇలా మారిపోతాను నాతో ఎవరన్నా చెప్పుంటే నేను నమ్మేవాణ్ణే కాదు.
నువ్వు ముందే అమ్మాయిగా పుట్టొచ్చుగా.
అది ఒక్కొక్కసారి మనం కాలికి చెప్పులు అటు ఇటుగా వేసుకుంటాం కదా, అలాగే దేవుడు కూడా నా బాడీని మార్చేశాడు.
నువ్వు ఎప్పుడైనా ఏరోప్లేన్ ఎక్కవా?
నాకు కూడా ఆశగానే ఉంది ఎక్కాలని.
నీకు పిల్లలు పుడితే వాళ్ళకి పాలిస్తావా?
నాకు పిల్లలు పుట్టరు.
ఏ?
దేవుడు నా చెప్పును మార్చేశాడు కదా.
ఆ దేవుడు కూడా చిన్న పిల్లడే నానా. ఏ అటు తిరుగు,
నేను చూడలేదురా,
ఇటు చూడకూడదు, అటు చూడు.
నేను చూడలేదురా రాజాబాబు.
నువ్వు ఆడవాళ్ళ బాతు మూసేస్తావా, మగవాళ్ళ బాతు మూసేస్తావా?
నేను ఆడవాళ్ల బాత్రూమే యూజ్ చేయాలి, కానీ నన్ను అర్థం చేసుకునేదెవరు?
ఆ
ఏమైంది రాజాబాబు?
జిప్పు పట్టేసింది అందుకే.
ఓ అంతేనా?
నిన్ను నాన్న అని పిలవాలా, అమ్మ అని పిలవాలా? నువ్వు అమ్మాయి అయిపోయావు కదా.
అది నేను ఆలోచించలేదురా. బాంబేలో నాకు పేరుంది, ఆ పేరుతో పిలుస్తావా?
ఏ దొంగముండా, నీ ప్రతిభ చూపించడానికి చిన్నపిల్లడు దొరికాడా?
Sir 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 అది కాదు సార్, సార్ నేను చెప్పింది వినండి సార్.
చిన్నపిల్లడు చిన్నపిల్లడు చిన్నపిల్లడు.
సార్ సార్ వాడు నా కొడుకు సార్,
రేయ్, దీంతో నీకు పని ఏంట్రా చిన్నపిల్లడు? అయితే వాడి పేరు చెప్పు.
రాజబాబు సార్, రాజబాబు సార్.
ఏంటి
సార్ సార్ వాడి పేరు రాజబాబు సార్.
అబద్ధం? అబద్ధం చెప్తావా?
ఇంట్లో వాళ్ళు అలాగే పిలుస్తాను సార్.
తప్పించుకోవడానికి తప్పుడు మాటలు చెప్తావా? తప్పుడు దారాన్ని, తప్పుడు దార.
సార్ సార్ నిజమే సార్, వాడు నా కొడుకే సార్. రాజబాబు రే రారా.
రేయ్ నువ్వు రారా, నా పద పద పోలీస్ స్టేషన్ పద.
రాజబాబు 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 రా.
రేయ్ నువ్వు రారా.